అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to Manamtv, నేను మీ మనోజ్. హైదరాబాద్ బీజాపూర్ హైవేలో చేవెళ్ల దగ్గర జరిగిన బస్సు ప్రమాదం నిజంగా తెలుగు రాష్ట్రాల ప్రజల్ని కలిచివేస్తుంది. బస్సు ఎక్కాలంటేనే భయం వేస్తున్న సిచ్యువేషన్. సో ఇలాంటి నేపథ్యంలో ఆ బస్సు తాండూరు నుంచి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి బస్సు తాండూరు బస్ స్టాండ్ నుంచి బస్సు బయలుదేరింది. సో ఒక్కసారి ఆ బస్సు యొక్క ఎక్స్క్లూజివ్ సీసీటీవీ ఫుటేజ్ వీడియో చూద్దాం. సో చూశారు కదా, బస్సు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి తాండూరు నుంచి బయలుదేరింది. సో హైదరాబాద్ రావాల్సిన ఎవరైతే ప్రయాణికులు కావచ్చు, రోజువారీ కూలీలు కావచ్చు, వాళ్ళంతా బస్సు ఎక్కి హాయిగా ఒక కునుకు తీసి, ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది కదా ట్రావెలింగ్కి, సో ఒక కునుకు తీసే లోపులో మనం హైదరాబాద్లో ఉంటాం అనే అనుకున్నారంతా. కానీ కట్ చేస్తే టిప్పర్ రూపంలో ఒక మృత్యుఘోష వినిపించింది. చేవెళ్ల దగ్గర, మీర్జాగూడ దగ్గర ఆ రోడ్ అంతా కూడా ఆర్తనాదాలతో, బంధువుల ఆర్తనాదాలతో మారు మోగుతోంది. సో ఇరవై ఐదు మంది చనిపోయారు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం. ఇరవై నాలుగు మంది యువకులు యువతులైతే ఒక పది నెలలు కూడా లేని పసికందు అక్కడ అమ్మ ఒడిలోనే ప్రాణాలు విడిచింది. సో నిజంగా ఆ విజువల్స్ నేను కొన్ని మీకు చూపించలేకపోతున్నా యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారం. రక్తం ఓడిందని చెప్పుకోవాలి. ఆ యొక్క డెడ్ బాడీస్ మొత్తాన్ని ఆ వెహికల్స్ మీద ఏదో ట్రాఫిక్ పోలీసులు గనక వైలెన్స్ చేసిన వెహికల్స్ని ఎక్కించినట్టు ఆ డెడ్ బాడీస్ని అలా ఎక్కిస్తుంటే ఆ హృదయ విదారకర దృశ్యాలు నిజంగా అందరినీ కలిచివేస్తున్నాయి. స్పాట్లో ఉన్న వాళ్ళు అయితే కనీసం ఒక వన్ వీక్ వరకు కూడా ఒక నోట్లోకి ముద్ద దిగని సిచ్యువేషన్ అది. సో ఈ ప్రమాదానికి ఎవరైతే కారణం, లేకపోతే అసలు ఎలా జరిగింది ఏంటి, దానికి కొన్ని రీజన్స్ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ రీజన్ వచ్చేసి, ఏదైతే ఆ టిప్పర్ ఉందో, ముప్పై టన్నుల కంకరతో వచ్చిన ఆ టిప్పర్ లారీ అతి వేగంగా వస్తుందని చెప్పి అక్కడ స్పాట్లో ఉన్న వాళ్ళు కానీ, ఇంకా బస్సులోంచి బయటికి ప్రాణాలతో బయటపడ్డ వాళ్ళు చెప్తున్నమాట. అండ్ అంతేకాకుండా అక్కడ ఏదైతే ఆ నేషనల్ హైవేని పేరుకి మాత్రం నేషనల్ హైవే అని చెప్పుకున్నా ఆ రోడ్డు అంత విశాలంగా లేకపోవడం. అండ్ మూడో కారణం వచ్చి ఆ రోడ్డు అంతా కూడా గుంతలమయం అవ్వడంతో ఈ ప్రమాదం జరిగింది. సో అంతేకాకుండా ఇటు టిప్పర్ కావచ్చు, ఇటు బస్ కావచ్చు, ఈ రెండు వెహికల్స్ కూడా ఓవర్లోడ్తో వెళ్తున్నాయి. జనరల్గా ఆర్టీసీ బస్సులో ముప్పై మంది ఎక్కుతారు, ముప్పై ఐదు మంది లేదా నలభై మంది. కానీ స్పాట్ జరిగిన ఆ T S twenty four T A six nine three four అనే వెహికల్లో ఏదైతే మీరు విజువల్స్లో చూస్తున్నారో ఆ బస్సులో దాదాపుగా డెబ్బై రెండు మంది ప్రయాణికులు హైదరాబాద్కి ట్రావెల్ చేస్తున్నారు. ఎందుకు డెబ్బై రెండు మంది ట్రావెల్ చేస్తున్నారు? ఆదివారం కావడంతో సో ఇళ్ళ ఇళ్ళకి వెళ్ళారు. ఫస్ట్ బస్ క్యాచ్ చేసి తమ తమ రోజువారీ కార్యక్రమాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా సో సవ్యంగా సాగిపోవడానికి వాళ్ళంతా ఆ బస్ ఎక్కిన పరిస్థితి. సో కండక్టర్ రాధా ఎవరైతే ఉన్నారో ప్రాణాలతో బయటపడ్డారు. డ్రైవర్ దస్తగిరి స్పాట్లోనే చనిపోయారు. కండక్టర్ రాధా హాస్పిటల్లో చికిత్స పొందుతూ కొన్ని విషయాలు చెప్పారు. ఎందుకు అంతమంది డెబ్బై రెండు మంది ఉన్నారు అంటే, సో ఇది ఫస్ట్ బస్ కావడంతో వద్దన్నా కూడా వాళ్ళంతా ప్రయాణికులు ఎక్కారు అంటూ కూడా ఆవిడ చెప్తున్న పరిస్థితి. సో ఎవరైతే చనిపోయారో కూలీలంతా కూడా రోజువారీ కూలీలే చాలామంది. సో వాళ్ళంతా తమ దైనందిన జీవితం కోసం రెక్కాడితే కానీ డొక్కాడని సిచ్యువేషన్లో కొంతమంది రోజువారీ కూలీలంతా కూడా తాండూరు నుంచి హైదరాబాద్ వస్తారు. మళ్ళీ సాయంత్రం వాళ్ళు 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 మళ్ళీ వాళ్ళ గ్రామాలకు వెళ్ళిపోతుంటారు. వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవడం కోసం హైదరాబాద్ వస్తారు. సో వాళ్ళ అంటే ఒక డైలీ రొటీన్లో భాగంగా ఏదైతే వాళ్ళు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇంకా కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, కాలేజీల్లో లెక్చరర్స్ కావచ్చు, కాలేజీలో చదువుకునే స్టూడెంట్స్ కావచ్చు. సో వీళ్ళంతా కూడా ఉన్నారు డెబ్బై రెండు మందిలో. నిజంగా ముగ్గురు అక్కా చెల్లెళ్ళు వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారు. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కూడా స్పాట్లోనే చనిపోయిన పరిస్థితి. సో ఇంకొక రీజన్ ఏంటంటే ఫిఫ్త్ వన్, ఇప్పటిదాకా మనం మాట్లాడుకుంది ఒకటి గుంతలుగా ఉండటం అండ్ రోడ్డు విశాలంగా లేకపోవడం, ఇటు బస్సు కానీ అటు టిప్పర్ కానీ ఓవర్లోడ్తో ఉండటం. అటు ముప్పై టన్నుల కంకర ఆ టిప్పర్లో ఉంది, ఇటు డెబ్బై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే ఈ యొక్క టిప్పర్ ఓవర్ స్పీడ్తో రావడం. అండ్ లాస్ట్గా ఫైనల్ ఫిఫ్త్ రీజన్ ఏంటంటే లైట్గా వర్షం పడుతుంది. సో తెల్లవారుజామున ఏడు గంటలకి, సో ఆ మంచు వల్ల విజిబిలిటీ లేకపోవడంతో అదుపు తప్పిన టిప్పర్ వెంటనే బస్సును గుద్దేసింది. సో బస్సు యొక్క డ్రై రైట్ సైడ్ డ్రైవర్ వెనకాల ఆ భాగం మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. వెంటనే ఆ కంకర మొత్తం ప్రయాణికుల మీద పడటంతో లేవలేని సిచ్యువేషన్. చిన్న పాప వాళ్ళ అమ్మ ఒడిలోనే అనంతలోకాలకు వెళ్ళిపోయింది. ఒక్కసారి ఆ విజువల్ చూస్తే కళ్ళంట కన్నీళ్లు రాని వారంటూ నిజంగా ఉండరు. నిజంగా బాధేస్తుంది ఆ విజువల్ చూస్తే. ఏదైతే కర్నూలు యాక్సిడెంట్ జరిగిందో ఆ యాక్సిడెంట్కి టెన్ టైమ్స్ టెన్ టైమ్స్ ఎక్కువగా ఈ యొక్క ఎఫెక్ట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. దీనిపై ఇప్పటికే చాలామంది రెస్పాండ్ అవుతున్నారు. సో ఎక్స్గ్రేషియాలు ప్రకటించారు, హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి వాళ్ళకి ముందుగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వైద్య సేవలు అందించాలంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశిస్తోంది. సో ఏది ఏమైనప్పటికీ అనుకోని రూపంలో టిప్పర్ వచ్చి వీళ్ళందరినీ అనంతలోకాలకు తీసుకువెళ్ళింది. అక్కడ సిచ్యువేషన్ ఒక్క మాటలో చెప్తా ఎలా ఉందంటే, స్పాట్లో సిచ్యువేషన్ ఒక్క మాటలో చెప్పాలంటే, ఎవరైతే రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్న జేసీబీ డ్రైవర్లు కూడా ఎక్కడ శవం ఉంటుందని భయపడుతున్న సిచ్యువేషన్, వాళ్ళ కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి అక్కడ రెస్క్యూ ఆపరేషన్ చేయాలన్నా కూడా. సో ఏ క్షణాన ఏం జరుగుద్దో, ఏ శవం బయటకు వస్తుందో, దేవుడా ఏ శవం ఉండకూడదు అని అక్కడ చూస్తున్న వాళ్ళు కావచ్చు, అక్కడ రెస్క్యూ ఆపరేషన్లో ఉన్న అధికారులు కావచ్చు, జేసీబీ డ్రైవర్లు కావచ్చు. సో వీళ్ళంతా కూడా కింద ఏ శవం రాకూడదు, ఏ శవం ఉండకూడదు అనే ఒక మనసులో ప్రార్థన చేసుకుంటూ వాళ్ళంతా రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్న తీరు మనం విజువల్స్లో చూసుకోవచ్చు. సో ఏది ఏమైనా ఒక రకంగా కార్తీక సోమవారం ఇవాళ శివునికి ఎంతో ప్రత్యేకమైన రోజు. అందరూ కూడా పొద్దున్నే లేచారు. కొంతమంది మహిళలు ఎవరైతే ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు అక్క చెల్లెలు చనిపోయారో, సో వాళ్ళు పొద్దున్నే లేచి దేవుడికి దీపారాధన చేసి ఫస్ట్ బస్సును క్యాచ్ చేసి వాళ్ళు హైదరాబాద్ రావాల్సిన పరిస్థితి. సో కట్ చేస్తే మృత్యు శకటం గాల్లోకి, వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. సో ఎంత నిజంగా బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక నెలలు నిండిన పసికందు, జస్ట్ నెలలే ఆ పసికందుకి, ఆవిడ వాళ్ళమ్మ ఒడిలో ప్రశాంతంగా నిద్రపోతుంది. సో పొద్దున్నే తెల్లవారుజామున లేచినట్టుంది, బస్సును క్యాచ్ చేయాలి వాళ్ళ మమ్మీ. సో బస్సును క్యాచ్ చేశారు, సీట్ దొరికింది. ఇంకా హ్యాపీగా ఒక రెండు గంటలు ప్రశాంతంగా పడుకుంటే హైదరాబాద్ వచ్చేసింది, వాళ్ళ గమ్యస్థానాలకు వెళ్ళిపోవచ్చు అని అనుకునే సిచ్యువేషన్. అలాంటి సమయంలో అనుకోని ప్రమాదం టిప్పర్ రూపంలో వచ్చి వాళ్ళంతా ఆ కంకరతోనే శవాలుగా మారిన పరిస్థితి. సో అక్కడ ఉన్న అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆ హృదయ విదారకర ఘటనను చూసి కళ్ళంట నీళ్లు పెట్టుకున్న పరిస్థితి అక్కడికి వచ్చిన అధికారులు కావచ్చు, ఇంకా చాలామంది. సో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అక్కడికి ఆ చేవెళ్ళ ఎమ్మెల్యే స్పాట్లోకి రావడంతో చాలామంది ఆయన పైన ఫైర్ అయ్యారు కూడా. సో వెంటనే ఆయన స్పాట్ నుంచి కూడా బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి. సో దీని మీద చాలామంది ఇప్పటికే రెస్పాండ్ అవుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మనం ఒక్కళ్ళమే సేఫ్గా వెళ్తున్నాం అంటే కాదు, సో ఆపోజిట్లో వస్తున్న వ్యక్తులు కావచ్చు, వాహనాలు కావచ్చు, వాళ్ళు కూడా సేఫ్గా ఉంటేనే ఇలాంటి ప్రమాదాలు నిజంగా తగ్గుతాయని చెప్పుకోవచ్చు. సో రీసెంట్గా జరిగిన కర్నూలు బస్సు దగ్ధం మర్చిపోకముందే ఈ యొక్క మీర్జాపూర్ ఘటన నిజంగా అందరినీ కలిచివేస్తుంది. బిజాపూర్ హైవేలో కరెక్ట్గా ఇంకొక వన్ అవర్ బస్సు ట్రావెల్ చేస్తే ప్రశాంతంగా అందరూ హైదరాబాద్ వచ్చేవాళ్ళు. సో మధ్యలోనే ఈ టిప్పర్ ఢీకొనడం, ఇలాంటి ఒక దుర్భర ఘటన జరగడంతో ఇరవై ఐదు మంది ప్రాణాలు బలి తీసుకుంది ఆ టిప్పర్. ఆ టిప్పర్ యొక్క ఆ టిప్పర్ డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం కావచ్చు. అంటే ఇక్కడ ఇక్కడ ఒకటి రోడ్డు విజిబిలిటీ లేకపోవడం అండ్ రోడ్డు విశాలంగా లేకపోవడం, రెండు వెహికల్స్ కూడా ఒక రకంగా ఓవర్ వెయిట్తో హెవీ లోడ్తో వస్తున్న సిచ్యువేషన్. సో కారణాలు ఏవైనా ఇరవై ఐదు మంది స్పాట్లో చనిపోయారు. మీరేమనుకుంటారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.